ఈ నెల 17న జరగబోయే రా కదలిరా సభను అనుమతుల పేరుతో అడ్డుకోవడం జగన్ రెడ్డి సైకోయిజానికి నిదర్శనమని మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు ఆరోపించారు. ఇక బాపట్ల జిల్లా చీరాల టీడీపీ కార్యాలయంలో చీరాల నియోజకవర్గం కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఇక 15న ఇంకొల్లులో జరుగుతున్నటువంటి రా కదలిరా సభకు అధిక సంఖ్యలో విచ్చేసి జయప్రదం చేయాలని కోరారు. ఇక ఏపీలో ఉన్నటువంటి సీఎం జగన్ సైకో పాలన నడుస్తుందని అన్నారు. రా కదలిరా సభలకు వస్తున్నటువంటి ప్రజాదరణతో జగన్కు వెన్నులో వణుకు పుడుతుందని పేర్కొన్నారు. అందువలనే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సభలకు అనుమతులు ఇవ్వటం లేదని ఆరోపించారు.
పార్టీ గుర్తిస్తుంది, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. కనుక ఏంటంటే అది కూడా తొందర ప్రజల్లో ఖాయమైపోయింది, ఎవరికీ సందేహం లేదు, ఆ వైసీపీ వాళ్ళకు కూడా లేదు.
చీరాల నియోజకవర్గంలో విస్తృత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహించిన ప్రస్తుత ఇన్ఛార్జి కాబోయే ఎమ్మెల్యే.